నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో ఉండే ప్రజలకు అధికారులు హెచ్చరిక జారీ చేశారు. వివరాల్లోకి వెళితే సౌదీ అరేబియాలోని హఫర్ ఆల్ బతీన్లో ఒక హత్య జరిగిందని ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. దీనిపైన సౌదీ అరేబియా అధికారులు క్లారిటీ ఇచ్చారు. సోషల్ మీడియాలో ఒక ప్రకటన జారీ చేశారు. సౌదీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తూర్పు ప్రాంత పోలీసుల మీడియా ప్రతినిధి ఆన్లైన్లో ప్రచారంలో ఉన్న వీడియో నిజం కాదని తెలిపారు. ఈ సంఘటన కుటుంబ కలహాలకు సంబంధించిందని దానిని పరిష్కరించినట్లు అధికారులు తెలిపారు. అవసరమైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకున్నట్లు వారు తెలిపారు. వీడియోను రికార్డ్ చేసి పోస్ట్ చేసిన వ్యక్తిని కూడా సైబర్ నేరాల నిరోధక చట్టాన్ని ఉల్లంఘించినందుకు అరెస్ట్ చేసినట్లు తెలిపారు. సౌదీలో సోషల్ మీడియా వాడేవారు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ సోషల్ మీడియాలో ఏదైనా తప్పు చేస్తే కానీ అటువంటి వారికి భారీ జరిమానాలు మరియు జైలు శిక్ష విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. సైబర్ నేరాల నిరోధక చట్ట ప్రకారం ఉల్లంఘించిన వారికి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు 3 మిలియన్ల సౌదీ రియాల్స్ వరకు జరిమానా విధించే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ సైబర్ చట్టాల ఉల్లంఘనలకు పాల్పడితే కానీ సోషల్ మీడియాలో ఎవరినైనా కించపరుస్తూ కానీ, లేకపోతే అసత్య ప్రసారాలు చేస్తూ కానీ, లేకపోతే సౌదీ దేశాన్ని కానీ సౌదీ రాజులను కానీ అవమానించడం కానీ, ఇలా రకరకాలుగా సైబర్ చట్టాలను ఉల్లంఘిస్తే కానీ అటువంటి వారికి 5 ఏళ్ల వరకు జైలు శిక్ష, 30 లక్షల రియాల్స్ వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.